నమస్తే తల్లిదండ్రులు. Intermediate five subjects, National Institute of Open Schooling System, central government institute. చదువులు మధ్యలో ఆపేసిన, రోజు కాలేజీకి వెళ్ళి చదవడానికి అవకాశం లేని విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వమే తయారు చేయబడిన కోర్సు. అదేవిధంగా tenth క్లాస్ లోపు ఉన్నటువంటి విద్యార్థులు tenth చదవలేకపోతున్నామా అనుకున్న రెగ్యులర్గా స్కూల్స్కి వెళ్ళలేని విద్యార్థులు మళ్ళీ విద్యాస్రవంతిలో కలిసిపోవడానికి పద్నాలుగు సంవత్సరాల వయసు నిండిన వారికి అన్ని స్టేట్లలోనూ Telangana State Open School System, Andhra Pradesh State Open School System, అలా ప్రతి స్టేట్కి నేషనల్ ఓపెన్ స్కూల్ సిస్టమ్ అనేటువంటి బోర్డు ద్వారా మళ్ళీ తిరిగి విద్యాస్రవంతిలో కలుసుకోవచ్చు. ఐదు సబ్జెక్టులతో చదువుకోవచ్చు. మళ్ళీ తిరిగి ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ చదవచ్చు. సేమ్ అందరితో పాటే మీరు ఎదగవచ్చు. అదేవిధంగా tenth చదువుకుని వన్ ఇయర్ గ్యాప్ ఉండి రెండో సంవత్సరంలో ఇంటర్మీడియట్ని కూడా ఐదు సబ్జెక్టులతో పాస్ అయ్యి ఎంపీసీ, సిఈసి దాంట్లో కూడా గ్రూపులు ఉంటాయి. కంప్లీట్ చేసుకుని మీరు ఇంజనీరింగ్ చదవచ్చు, మెడిసిన్ కూడా చదవచ్చు, బీఫార్మసీ చేయవచ్చు, అన్ని రకాల డిగ్రీ కోర్సులు చదువుకోవచ్చు. కానీ ఉత్తత్తగా పాస్ అవ్వకండి. నాలాంటి వాడి దగ్గర నిజమైన చదువు నేర్చుకోండి, ఒరిజినల్గా పరీక్షలు రాయండి, జ్ఞానం నేర్చుకోండి. ఆ జ్ఞానం మీకు ప్రయోజనాన్ని ఇస్తుంది, ఉపయోగమే. సర్టిఫికేట్లు ఉపయోగ ఆ ఇచ్చే బోర్డు ఇచ్చే సర్టిఫికేట్లు విలువైనవే. కానీ ఉత్తత్తగా నేర్చుకున్న సర్టిఫికేట్లు మీరు బోర్డు మీరు రోజు కాలేజీకి వెళ్ళి తెచ్చుకున్నా కూడా నిరుపయోగమే. ప్రతిరోజు ఎల్కేజీ నుంచి స్కూల్కి వెళ్ళి ఇంజనీరింగ్ చేసి వచ్చి అతిపెద్ద యూనివర్సిటీల్లో చేసి వచ్చిన స్టాండర్డ్ లేని చదువులతో ఉన్నవాడికి నిరుపయోగమే. అంటే ఈ ఇలా డైరెక్ట్గా చదువుకున్నా, ఓపెన్లో చదువుకున్నా సర్టిఫికేట్ సేమ్ వాల్యూ, కానీ సబ్జెక్ట్ స్టాండర్డ్ నాలాంటి దగ్గర నేర్చుకోండి, అభివృద్ధి చెందండి. ప్రతి విద్యార్థి ఎదగాలని కోరుకుంటూ మీ పిల్లల భవిష్యత్తుకి విద్యను మించిన, అంటే ఒక ఇల్లు కొనాలంటే విద్యను మించిన అవకాశం లేదు. విద్య, విద్య, విద్య. కోటి రూపాయల డబ్బు కన్నా ఒక మంచి విద్య మేలు, ఒక మంచి డిగ్రీ ఉన్నతమైనది. డిగ్రీ అంటే ఏ డిగ్రీలు చదువుకోవాలి, ఎలాంటి కోర్సులు చేసుకుంటే పదివే అరవై వేల నుంచి అరవై లక్షల దాకా ఖర్చు పెట్టే కోర్సులు ఉన్నాయి. నెలకి పద్దెనిమిది వేల నుంచి నెలకి లక్షన్నర ఉద్యోగాలు చేయడానికి కావాల్సిన అవకాశాలు ఉన్న కోర్సులు అనేక ఉన్నాయి. ప్రతిదీ సాధ్యమే. Please subscribe, like, share and comment. నమస్తే.